అప్పుడు కావాలి జగన్, రావాలి జగన్, మన జగన్ అన్న నేతలే ఇప్పుడు మారాలి జగన్, మా మాట విను జగన్, మా కొద్దు జగన్ అని అంటున్నారా? నాడు చెప్పిందే వేదం, చేసిందే చట్టం అన్నట్టు వ్యవహరించిన జగన్ ఘోర ప్రభావం తర్వాత కూడా పద్ధతి మార్చుకోవటం లేదని వైసీపీ శ్రేణులు ఆవేదనలో ఉన్నారా? ఓవైపు వైసీపీ పదకొండు సీట్లకే పరిమితమైన, మరోవైపు రాజీనామాలు, వలసల పరంపర కొనసాగుతున్న జగన్ I don't care అంటున్నారా? ఏకపక్ష నిర్ణయాలు మా వల్ల కాదంటూ ఇప్పటికే పలువురు బై బై చెప్పి వెళ్లిపోయినా జగన్లో మార్పు రావటం లేదా? అసలు వైసీపీ నేతల అంతర్మదనం ఏంటి? Watch this story. అనూహ్య మెజారిటీతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఐదేళ్లు తిరిగేసరికి అత్యంత దారుణ పరాజయం చవిచూసింది. నూట యాభై ఒక్క సీట్లతో రాజ్యమేలిన జగన్ పార్టీ ఇప్పుడు పదకొండు స్థానాలకు పరిమితమైంది. కానీ మాజీ సీఎం వైసీపీ అధ్యక్షుడు జగన్లో ఓటమి తర్వాత కూడా మార్పు కనిపించడం లేదట. ఘోర పరాజయం తర్వాత కూడా సొంత పార్టీ వారికి కనీస వాల్యూ ఇవ్వటం లేదట. అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నారో ఓటమి తర్వాత కూడా అలాగే ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారన్న విమర్శలు వైసీపీలోనే వినపడుతున్నాయి. ఏ పార్టీలోనైనా అధ్యక్షుడు పార్టీ సీనియర్లతో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అయితే వైసీపీలో మాత్రం ఆ పరిస్థితి కనిపించటం లేదని ఆవేదనలో ఉంటున్నారట. నేతలంతా వరుసగా బై బై చెప్పేస్తున్న జగన్ మనసు మార్చుకోవటం లేదని వాపోతున్నారట. పార్టీ విషయాలను, నిర్ణయాలను నేతలతో పంచుకునే ఉద్దేశం జగన్కి అప్పుడూ లేదు, ఇప్పుడు కూడా లేదని ఆందోళనలో ఉంటున్నారట. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచే జగన్ అదే పనిగా విమర్శలు గుప్పించటం స్టార్ట్ చేశారు. తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి హామీల అమలుకు ఏడాది టైం ఇచ్చి ఫామ్ హౌస్ కు పరిమితమయ్యారు. జగన్ మాత్రం కూటమి ప్రభుత్వానికి అసలే టైము ఇవ్వకుండా విమర్శల పర్వం కొనసాగించటం పట్ల సొంత పార్టీ నేతలే అసహనం వ్యక్తం చేస్తున్నారట. అధికారంలో ఉన్నప్పుడే కాకుండా ఓటమి తర్వాత కూడా జగన్ తన నిర్ణయాలతో అందరికీ టార్గెట్ అవుతున్నారు. ప్రతిపక్ష నేత హోదా ఇచ్చే వరకు శాసనసభకు వెళ్లేది లేదని తేల్చి చెప్పారు. అంతవరకు తానే కాదు, పార్టీ ఎమ్మెల్యేలు కూడా సభకు వెళ్లనవసరం లేదని ఆదేశాలు జారీ చేశారు. ఎమ్మెల్యేలుగా మనం సభకు వెళ్లకపోవడాన్ని ప్రజలు తప్పు పడుతున్నారని ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ప్రస్తావించగా జగన్ వారికి పెద్ద క్లాస్ తీసుకున్నారంట. అసెంబ్లీ వ్యవహారం పట్ల జగన్ కు సర్వత్రా విమర్శలు వచ్చినా ఏం పట్టించుకుంటున్నట్లు కనిపించటం లేదు. సభలో విపక్ష ఎమ్మెల్యేలుగా ఉంది వైసీపీ వారే. అధికార కూటమి ఎమ్మెల్యేలను మినహాయిస్తే ఇంకే పార్టీకి అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదు. ప్రశ్నించే అవకాశం ఒక్క వైసీపీకే ఉన్నా కూడా జగన్ బాయ్కట్ మంత్రం పఠిస్తూ ఉండటంపై సొంత చెల్లి సహా అందరూ ధ్వజమెత్తుతున్నారు.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు అభ్యర్థులను కూడా ప్రకటించిన జగన్ మళ్లీ ఆ ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించి సొంత పార్టీ వారికి కూడా షాక్ ఇచ్చారు. దాంతో జగన్ అనాలోచిత నిర్ణయాలు ఆ పార్టీ శ్రేణులకు మింగుడు పడటం లేదంట. జగన్ ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది అంతుపట్టడం లేదని చెబుతున్నారట. అసలే ఘోర పరాజయం తర్వాత ఉక్కిరి బిక్కిరి అవుతున్న పార్టీని జగన్ మరింత అగాధంలోకి నెడుతున్నారని వైసీపీ శ్రేణులు వాపోతున్నారట. గత ఐదేళ్ల కాలంలో అధికారంలో ఉండటంతో జగన్ చెప్పినట్లు విన్న వైసీపీ నేతలు ఇప్పుడు కూడా జగన్ అదే వ్యవహార శైలి ప్రదర్శిస్తూ ఉండటంతో పార్టీకి బై బై చెప్పేస్తున్నారు. ఇంత జరుగుతున్నా కూడా పార్టీని మళ్లీ గాడిలో పెట్టేందుకు జిల్లాల పర్యటనలు చేస్తానంటున్న జగన్ సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తానని ప్రకటించారు. అందరము కలిసి ప్రజల్లోకి వెళ్దామని పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్నారు. జనవరి నెలాఖరు నుంచి ప్రతి పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో పర్యటిస్తానని, ప్రతి బుధవారం గురువారం జిల్లాలోనే నిద్ర చేస్తానని అంటున్నారు. ఆ ప్రోగ్రాంకి కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం అనే పేరు కూడా ఫిక్స్ చేశారు. అయితే రెండు రోజుల క్రితమే అన్నదాతలను ఆదుకోవటంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, సర్కారుకు వ్యతిరేకంగా రోడ్డెక్కాలని నేతలకు జగన్ ఆదేశించారు. అన్నదాతకు అండగా పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని ఆదేశించారు. అన్ని జిల్లాల కేంద్రాల్లో రైతులతో భారీ ఎత్తున ర్యాలీలు నిర్వహించాలన్నారు. రైతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్లకు వినతి పత్రాలు అందించాలన్నారు. అయితే ఈ కార్యక్రమం అట్టర్ ఫ్లాప్ అయ్యింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెజారిటీ నాయకులు ఈ నిరసన కార్యక్రమానికి డుమ్మా కొట్టారు. ఈ పరిస్థితుల్లో జిల్లా పర్యటనలో జగన్ వెనకడుగు వేస్తేనే బెటర్ అని సూచిస్తున్నారట. పార్టీ నేతలకు, కార్యకర్తలకు కొంచెం సమయం ఇవ్వాలని కోరుతున్నారట. మొత్తానికి అధికార పార్టీ నేతల మాటలు తర్వాత సంగతి, కనీసం సొంత పార్టీ నేతల మాటైనా జగన్ వినాలి అని కోరుతున్నారు. జగన్ ఇప్పటికైనా తీరు మార్చుకోకపోతే వైసీపీ ఖాళీ కావటం ఖాయమని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. వెళ్లే వాళ్ళని ఆపలేని జగన్ కనీసం ఉన్న వాళ్ళనైనా ఏకపక్ష నిర్ణయాలతో ఇబ్బంది పెట్టకుండా కాపాడుకోవాలని సూచిస్తున్నారు.